మా అబ్బాయి సిక్స్త్కి వచ్చాడు, స్కూల్ మార్చాలండి.
సిబిఎస్ఈలో వేయండి, యాక్టివిటీస్ చాలా ఉంటాయి.
ఐసీఎస్ఈలో ట్రై చేయండి, సబ్జెక్ట్లో డెప్త్ ఉంటుంది.
స్టేట్ బోర్డ్ కూడా ట్రై చేయండి, మంచి స్టాండర్డ్స్ ఉంటాయి.
ఇవన్నీ కలిపి ఒకే స్కూల్లో లేవా?
కంగారు పడకండి. రెసొనెన్స్ స్కూల్స్ తో మంచి చదువుతో పాటు all round development, right age లో రైట్ ఫౌండేషన్ తో రెసొనెన్స్ స్కూల్స్ ఇప్పుడు హైదరాబాద్ అంతటా.
వావ్, పసిడి ప్రియులకు పండగే. భారీగా దిగొచ్చిన బంగారం వెండి ధరలు తులం ఎంతంటే ఈ వీడియో చూడాల్సిందే. బంగారం మరియు వెండి గత కొన్ని రోజులుగా పరుగులు పెడుతున్నాయి. అయితే పరుగులు పెడుతున్న బంగారం వెండి ధరలకు సడన్ బ్రేక్ పడింది. గత వారం రోజులుగా భారీగా పెరుగుతూ వచ్చిన బంగారం వెండి ధరలు గురువారం స్వల్పంగా తగ్గుముఖం పట్టాయి. దీంతో కొనుగోలుదారులకు కాస్త ఊరట లభించింది. కాబట్టి భారీ హెచ్చుతగ్గుల తర్వాత బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. గత వారం రోజులుగా భారీగా పెరుగుతున్న బంగారం వెండి ధరలు గురువారం సడన్గా తగ్గుముఖం పట్టాయి. ఏకంగా బుధవారం ఒక్కరోజే బంగారంపై ఏడు వేల రూపాయలు, వెండిపై ఐదు వేల రూపాయల వరకు పెరిగి రెండు ఆల్ టైమ్ రికార్డు స్థాయికి చేరుకున్నాయి. కానీ ఇవాళ మాత్రం రెండింటి ధరలు దిగొచ్చాయి. నిన్నటితో పోల్చుకుంటే ఇవాళ బంగారంపై రెండు వేల రూపాయలు, వెండిపై ఐదు వేల రూపాయల వరకు తగ్గింది. భారీ హెచ్చు తగ్గుల తర్వాత హైదరాబాద్లో గురువారం ఉదయం పది గంటలకు మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర అంటే లక్ష యాభై నాలుగు వేల మూడు వందల పది రూపాయల వద్ద కొనసాగుతుండగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష నలభై ఒక్క వేల నాలుగు వందల యాభై వద్ద స్థిరపడింది. ఈ ధరలు వరుసగా గురువారం ఉదయం ఆరు గంటలకు లక్ష యాభై ఆరు వేల ఆరు వందల పది, లక్ష నలభై మూడు వేల ఐదు వందల అరవైగా ఉన్నాయి. ఇంకా విజయవాడ, విశాఖపట్నంలోని బంగారు ధరలు చూసుకుంటే ఈ రెండు నగరాల్లో అంటే ఈ రెండు నగరాల్లో కూడా ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష యాభై నాలుగు వేల మూడు వందల పది వద్ద కొనసాగుతుండగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష నలభై ఒక్క వేల నాలుగు వందల యాభై వద్ద స్థిరపడింది. ఇక దేశవ్యాప్తంగా ఉన్న ప్రధాన నగరాలైన ముంబై, బెంగళూరు, కేరళ, పూణే, కోల్కతాలో సైతం హైదరాబాద్ తరహా రేట్లే కొనసాగుతుండగా మన దేశ రాజధాని ఢిల్లీలో మాత్రం ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర లక్ష యాభై నాలుగు వేల నాలుగు వందల అరవైగా ఉంది. ఇక చెన్నైలో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర లక్ష యాభై నాలుగు వేల తొమ్మిది వందల పది వద్ద కొనసాగుతుండగా ఇక వెండి విషయానికి వస్తే ఇది కూడా పసిడి బాటలోనే నడుస్తోంది. కాకుంటే పసిడి మించి వెండి ధరలు పెరుగుతూ తగ్గుతూ ఉన్నాయి. గురువారం బంగారం కేవలం రెండు వేల రూపాయలు తగ్గితే వెండి మాత్రం ఏకంగా ఐదు వేల రూపాయలు తగ్గింది. దీంతో ప్రస్తుతం దేశీయ మార్కెట్లో కేజీ వెండి ధర మూడు లక్షల ఇరవై ఐదు వేలుగా ఉండగా హైదరాబాద్లో మాత్రం కేజీ వెండి ధర మూడు లక్షల నలభై వేలుగా కొనసాగుతోంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.